ఘనంగా లయన్స్ క్లబ్ ఆఫ్ నల్గొండ గోల్డెన్ జూబ్లీ చాటర్నైట్ వేడుకలు. లయన్స్ క్లబ్ ఆఫ్ నల్గొండ ఏర్పడి విజయవంతంగా యాభై సంవత్సరాలు పూర్తయిన సందర్భంగా లయన్స్ క్లబ్ ఆఫ్ నల్గొండ గోల్డెన్ జూబ్లీ మరియు చార్టర్నైట్ మహోత్సవ వేడుకల్ని శుక్రవారం సాయంత్రం నల్గొండ పట్టణంలోని గుండగోని మైసయ్య కన్వెన్షన్ సెంటర్ నందు ఘనంగా నిర్వహించారు. ఈ మహోత్సవంకి ముఖ్య అతిథిగా ఇంటర్నేషనల్ డైరెక్టర్ లయన్ ఘట్టమనేని బాబురావు హాజరైనారు. ఈ సందర్భంగా యాభై కుట్టు మిషన్లు మరియు యాభై బెంచీలను లబ్ధిదారులకి పంపిణీ చేశారు. అనంతరం వివిధ క్లబ్ ప్రతినిధులని ఘనంగా సన్మానించారు. ఈ కార్యక్రమంలో లయన్స్ క్లబ్ ఇంటర్నేషనల్ జిల్లా గవర్నర్ లయన్ సిహెచ్వి శివప్రసాద్, ప్రస్తుత గవర్నర్ లయన్ యారాల ప్రభాకర్ రెడ్డి, నల్గొండ పూర్వ జిల్లా గవర్నర్లు లయన్ జగిని భీమయ్య, లయన్ గోలి అమరేందర్ రెడ్డి, లయన్ నీతి రఘుపతి, వీడీజీ టూ కేవీ ప్రసాద్, అధ్యక్షులు ఎల్వి కుమార్, ఉపాధ్యక్షులు నిమ్మల పిచ్చయ్య, ఆర్థిక కార్యదర్శి సత్యనారాయణ వీరవెల్లి, joint secretary lion Shankar Reddy Mandadi, zone chairperson Erramada Srinivas, region chairperson Gattupalli Ashok Reddy, multiple council నాయకులు, జిల్లా నాయకులు, నల్గొండ పట్టణంలోని వివిధ క్లబ్ల ప్రతినిధులు, సభ్యులు పాల్గొన్నారు.
లయన్స్ క్లబ్ ఆఫ్ నల్గొండ గోల్డెన్ జూబ్లీ celebrations యాభైవ చార్టర్ నైట్ జరుపుకుంటున్నాయి. పంతొమ్మిది వందల డెబ్బై నాలుగులో మా క్లబ్ ప్రారంభమైంది ఇరవై ఆరు మందితోటి. ఈరోజు రెండు వందల ముప్పై ఏడు మంది మా లయన్స్ క్లబ్ ఆఫ్ నల్గొండలో ఉన్నారు. మరి గత యాభై సంవత్సరాల నుంచి కూడా వివిధ రకాలైన సేవా కార్యక్రమాలు చేస్తూ చాలా గొప్ప పేరు ప్రసిద్ధి చెందింది. మా వల్ల ఎక్స్టెండ్ చేయబడి ఈరోజు నల్గొండ పట్టణంలో ఇరవై లయన్స్ క్లబ్లు పదిహేను వందల మంది సభ్యులున్నారని గర్వంగా చెప్తున్నాను. అలాగే మా signature project Meals on Wheels ప్రోగ్రాంలో భాగంగా మరి ఈరోజు గవర్నమెంట్ హాస్పిటల్లో కూడా డైలీ నాలుగు వందల యాభై మందికి రెండు సంవత్సరాల నుంచి బ్రేక్ఫాస్ట్ ఆర్గ అరేంజ్ చేసుకున్నాము. అలాగే మా లయన్స్ భవన్ పర్మనెంట్ బిల్డింగ్ కూడా కట్టడం జరిగింది. మొన్ననే క్యాన్సర్ డిటెక్షన్ క్యాంప్ పెట్టడం జరిగింది. యాభై సంవత్సరాలు మార్క్ చేయడానికి ఈ సందర్భంగా యాభై కుట్టు మిషన్లు ఈరోజు మా క్లబ్ నుంచి బీద వాళ్ళకి ఇవ్వడం జరిగింది. అలాగే యాభై మందికి మున్సిపల్ కార్మికులు, పారిశుద్ధ కార్మికులకు సన్మానం చేయడం జరిగింది. అలాగే యాభై మందికి మెరిట్ సర్టిఫికెట్స్ ప్రదానం చేయడం జరిగింది స్టూడెంట్స్కి. ఇలా ఎన్నో కార్యక్రమాలు ఈ గోల్డెన్ జూబ్లీని మార్క్ చేయడానికి చేయడం జరిగింది. చాలా చక్కగా ఈరోజు కార్యక్రమాలు జరిగాయి. అలాగే మా చార్టర్ మెంబర్లు నలుగురు, నన్ను కలిపి నలుగురు ఉన్నాం ఈ యాభై ఏళ్ళ నుంచి కూడా. మాకు కూడా ఘనంగా సన్- సత్కరించారు మా క్లబ్ వాళ్ళు. మా క్లబ్ వాళ్ళకి అభినందనలు, కృతజ్ఞతలు, ధన్యవాదాలు తెలియజేసుకున్నాను. Thank.
అండి, లయన్స్ క్లబ్ ఆఫ్ నల్గొండ మరి గోల్డెన్ జూబ్లీ సంవత్సరం యాభై సంవత్సరాల నుంచి నిర్విరామంగా సేవలు అందిస్తున్న ఎంతో మంది అధ్యక్షులు సేవలు అందించి యాభై సంవత్సరం అడుగుడిన మేము ఈరోజు ఈరోజు గోల్డెన్ జూబ్లీ సందర్భంగా మేము చార్టర్ మెంబర్స్ వాళ్ళందరినీ కూడా ఘనంగా సత్కరించుకునే కార్యక్రమంతో పాటు మరి యాభై మంది పాస్ట్ ప్రెసిడెంట్స్ అందరినీ కూడా, ఎందుకంటే వారు ఒక సంవత్సర కాలం పాటు నిర్విరామంగా సేవలు చేశారు కాబట్టి వారిని కూడా సత్కరించే కార్యక్రమం తీసుకున్నాం. అనేక సేవా కార్యక్రమాలు గోల్డెన్ జూబ్లీ ఇయర్ సందర్భంగా తీసుకున్నాం. ప్రధానంగా యాభై మందికి కుట్టు మిషన్ ఇవ్వడం అయితేనేమి, యాభై మంది మున్సిపల్ వర్కర్ సన్మానం చేయడం అయితేనేమి, ఈ రకంగా ఎన్నో కార్యక్రమాలు తీసుకొని ఈ సంవత్సరం అంతా ముందున్నాం మేము. మరి అయితే లయన్స్ క్లబ్ అంబులెన్స్ ఎల్వి సేవ వేదిక ఆధ్వర్యంలో, లయన్స్ క్లబ్ ఆధ్వర్యంలో మరి ఉచిత అంబులెన్స్ ను నూట అరవై మందికి కూడా సేవలు అందించాము. మరి ఎవరైతే విగత జీవులైపోయి చనిపోతారో ఆ డెడ్ బాడీలు కూడా ముప్పై ఆరు డెడ్ బాడీలు కూడా లయన్స్ క్లబ్ ఆఫ్ నల్గొండ ఆధ్వర్యంలో షిఫ్ట్ చేశాము. మరి ఫ్రీజర్ బాక్స్ మన ఇంటర్నేషనల్ ప్రెసిడెంట్ పార్టీ హిల్ గారి చేతుల మీదుగా ఒక ఫ్రీజర్ బాక్స్ ప్రారంభం చేసుకొని అది కూడా పట్టణంలో నిరంతరంగా సేవ చేస్తా ఉన్నాం. ఎవరికి అవసరం ఉన్నా కూడా ఉచితంగా ఫ్రీజర్ బాక్స్ ఇచ్చే కార్యక్రమం తీసుకున్నాం. ఇప్పటికి ముప్పై తొమ్మిది మంది ఫ్రీజర్ బాక్స్ కూడా అందరూ వాడుకున్నారు. మరి నవ్వుతోన్న భవిష్యత్ అన్నట్టు మా లయన్స్ క్లబ్ ఆఫ్ నల్గొండ సభ్యులు అందరూ కూడా అవిరాళ కృషితోటి ముందు ముందు పోతా ఉంది. గోల్డెన్ జూబ్లీ నుంచి డైమండ్ జూబ్లీ దిశగా మా క్లబ్ ప్రయాణించాలని చెప్పని కోరుకుంటూ ఈ రోజు విచ్చేసిన అతిథులందరికీ కూడా నమస్కారం తెలియజేస్తూ ధన్యవాదాలు. Thank you. Long live Lionism.
Nalgonda golden jubilee సందర్భంగా యాభై సంవత్సరాలు పూర్తి చేసుకుని యాభై ఒక్క సంవత్సరాలు అడుగు పెడతా ఉంది. యాభై సంవత్సరాలుగా దాదాపు ఇరవై క్లబ్లను లయన్స్ క్లబ్ నల్గొండ ఎక్స్టెండ్ చేయడం, దాదాపు రెండు వేల మంది సభ్యులను చేర్పించడం ద్వారా ఘనత సాధించింది. మరి దాదాపుగా యాభై మంది అధ్యక్షులు మరి సేవా కార్యక్రమం అందిస్తూ ఉన్నారు. ఈరోజు నలుగురు చార్టర్ మెంబర్లు కూడా ఈ యాభై సంవత్సరాల గోల్డెన్ జూబ్లీ సందర్భంగా వారికి సన్మానించడం జరిగింది. ఈ క్లబ్ నుంచి నలుగురు గవర్నర్లు ఆ, రావడం జరిగింది. ఇప్పటికీ ఐదో గవర్నర్గా మరి కే ప్రసాద్ మొన్ననే ఎలక్టెడ్ వైస్ గవర్నర్గా. ఈ రకంగా లయన్స్ క్లబ్ నల్గొండ ఎన్నో కొన్ని లక్షల మందికి కొన్ని కోట్ల రూపాయల సేవా కార్యక్రమాలు అందించడం జరిగింది. రాబోయే రోజుల్లో ఇంకా యాభై సంవత్సరాలకి ఈ క్లబ్ ఉండాలని, రాబోయే సంవత్సరం మరింత సేవా కార్యక్రమాలు ఈ క్లబ్ ద్వారా అందాలని కోరుకుంటాం.